चलिए सुनिए अब अब विनोद को बुलाना है तो जो फास्ट हां आ गया विनोद को क्या कहते हैं ओके सर అక్కడ దగ్గర మొదటి గ్రామంలో వార్డు మెంబర్లను ఇద్దరిని ఏకగ్రీవంగా చేసుకొని వార్డు నుంచి చంద్రు నాలుగవ వార్డు నుంచి లత ఏకగ్రీవంగా చేసుకొని మా తాజా మాజీ సర్పంచ్ తమ్ముడు శ్రవణ రెడ్డి గారు ఎంపీటీసీ రాజశేఖర్ రెడ్డి గారు అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు ఇతర సభ్యులందరూ కూడా రావడం చాలా సంతోషం గ్రామాలలో ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం ఉండాలని వీలైనంత వరకు ఏకగ్రీవం కావాలని చెప్పి కోరడం జరిగింది ఏకగ్రీవం అయిన చోట్లలో ప్రోత్సాహకరంగా ప్రతి గ్రామానికి పది లక్షల రూపాయల నిధులు కూడా ఇస్తాయని చెప్పిన దాదాపు తొమ్మిది గ్రామాలలో తొమ్మిది గ్రామాలు ఏకగ్రీవమైనవి అందరూ కూడా వచ్చి కలవడం జరిగింది ఒక గ్రామ సర్పంచ్ ఇప్పుడే ఏకగ్రీవమైన సర్పంచ్ ఇప్పుడే ఫోన్లో కూడా మాట్లాడి ఉప సర్పంచ్ ఎలక్షన్ నింది సాయంత్రం కూడా ఏకగ్రీవంగా రేపు వచ్చి కలుస్తాను అందరూ కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేసిన వాళ్ళకి గెలిపియండి అనే ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి అనుగుణంగా గ్రామాలలో గ్రామ మండల స్థాయి నాయకులు దానికి చాలా పాజిటివ్గా స్పందిస్తూ ప్రభుత్వానికి అనుకున్న ఉన్న వాళ్ళను ఎన్నుకుంటా ఉన్నారు ఇప్పటికే తొమ్మిది గ్రామాలు ఏకగ్రీమైనవి వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీమవుతా ఉన్నాయి చాలా సంతోషం శాసనసభ్యులుగా చైత్యాల నియోజకవర్గ అభివృద్ధిలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా మంత్రి అడ్డూర్ లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో మిగతా మంత్రుల సహకారం నాయకుల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధి జరగాలి ఎక్కడైనా కానీ అభివృద్ధి మరియు శాంతియుత వాతావరణం ఉండాలి గ్రామాలలో కర్షణ ఉండదు గ్రామాలే దేశానికి పట్టుకోవాలని ఆనాడు మహాత్మా గాంధీ గారు చెప్పిన దాంతం ఆ గ్రామాల అభివృద్ధిలో అందరూ కలిసి రావాలని ఈ రకంగా మోతే గ్రామంలో ఇద్దరు వార్డు సభ్యులు ఏకగ్రమారు ఆ గ్రామ అభివృద్ధికి గ్రామ నాయకులు మండల నాయకులు గ్రామస్తులు అందరితో కలిసి నిరంతరం అభివృద్ధి చేస్తారు యువత చందు లత ఇద్దరు కూడా ఏకగ్రీం అవ్వడం శుభ పరిణామం ఇద్దరు కూడా మరొకసారి శుభాకాంక్షలు వారు ఏకగ్రీవం చేయడంలో ఎంతో వారి శ్రమ కావచ్చు వారి రాజకీయ శక్తిని పెట్టిన మా రాజశేఖర రెడ్డి అదేవిధంగా రాయశ్రెడ్డికి వారి మిత్ర బృందంకు ఆ వార్డు ప్రజలకు అందరికి కూడా ధన్యవాదాలు మరొకసారి చంద్రుకులు దాదాపు శుభాకాంక్షలు